నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మనం మఖా నక్షత్రం 4వ పాదం వాళ్ళు జాతకంలోని దోషాలు పోవడానికి దర్శించుకోవాల్సిన క్షేత్రమైన కొత్తూరు క్షేత్రాన్ని చూద్దామండి. ఈ కొత్తూరు క్షేత్రం ద్రాక్షారామానికి వాయవ్య దిశగా సుమారు ఒక 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది రామచంద్రపురం మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఈ ఆలయంలో మనకి స్వామి పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామి వారిగా దర్శనమిస్తారండి. మఖా నక్షత్రం 4వ పాదం, జన్మ నక్షత్రమైనా సరే, పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా సరే ఆ జాతకులు ఇక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత మఖా నక్షత్రం సింహరాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి సింహరాశికి సంబంధించిన ఆలయం ఉన్న వెల్ల గ్రామంలో ఉన్న స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే వీళ్ళకున్న గ్రహదోషాలు పోయి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని కూడా చెప్పబడి ఉందండి. ఈ వెల్ల క్షేత్రం రామచంద్రపురానికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం చాలా ప్రాచీనమైంది. ఆలయ ముఖద్వారం పైన శివ కుటుంబం మరియు ముఖమండపం పైన పరమేశ్వరుడు మార్కండేయుని యమధర్మరాజు నుండి రక్షించిన ఘట్టము చిత్రీకరించబడి ఉంటాయన్నమాట. ఆ శిల్పాలు మీరు అక్కడ చూడొచ్చు. ఇక్కడ స్వామికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్రశుద్ధ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. అలాగే శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇక రవాణా సదుపాయాల కోసం వస్తే రామచంద్రపురం మార్కెట్ సెంటర్ నుంచి కొత్తూరు శివాలయానికి ఆటోలు తిరుగుతాయి. సుమారు ఒక 3 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట అక్కడి నుంచి గుడికి. వీడియోస్ నచ్చుతుంటే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు ఒక శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.